నమస్తే, LEADERS NEWS కి స్వాగతం. బీజేపీ జెండాతో ద్విచక్ర వాహనంలో గ్రామాలలో విస్తృత ప్రచారం నిర్వహిస్తున్న పార్లమెంటు రాజంపేట పట్టణ అధ్యక్షులు. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణ పరిధిలోని ముకుందర్గడ్డకు చెందిన బీజేపీ పార్లమెంట్ పట్టణ అధ్యక్షులు ఆర్ఎంపీ డాక్టర్ తోట నగేష్ ద్విచక్ర వాహనానికి బీజేపీ జెండాతో పట్టణ పరిసర ప్రాంతాల్లో సంచరిస్తుండగా వారిని పాత్రికేయులుగా మీరు బీజేపీ జెండాతో ఎన్ని సంవత్సరాల నుండి మీ ద్విచక్ర వాహనంలో సంచరిస్తున్నారని ప్రశ్నించగా, ముప్పై సంవత్సరాలు ఆర్ఎంపీ వైద్యులుగా రాజంపేట ప్రజలకు వైద్య సేవలు అందించాలని, పది సంవత్సరాల నుంచి ఢిల్లీ, తెలంగాణ, నవ్యాంధ్రప్రదేశ్లలో బీజేపీ ప్రచారకర్తగా అతిరాల తేరు నారాయణ నెల్లూరు శివాలయం పునాది, కృష్ణ మందిరం, బెస్తపల్లి గ్రామం జట్టివారిపల్లి వద్ద శివాలయం, నాగలేసు గట్టు మరియు అన్నదాన సత్రాలలో అనేక సేవలు అందించినారు. పాఠశాలలోని విద్యార్థులకు భగవద్గీత బోధించనండి, దేశం కోసం మోదీ, మోదీ కోసం తోట నాగేష్ అనే నినాదంతో నిరంతరం గ్రామ గ్రామంలో సంచరిస్తూ రెండు వందల డెబ్బై ఆరు సభ్యత్వాలు నమోదు చేయించి బీజేపీకి సేవ చేసుకుంటున్నానన్నారు.
నేను బీజేపీ బండికి జెండా కట్టుకొని ప్రతి గ్రామ గ్రామానికి పోయేసి బీజేపీ యొక్క సభ్యత్వం చేస్తూ మోడీ యొక్క సంక్షేమ పథకాలు ప్రతి గ్రామంలో వచ్చి వివరం వివరిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ప్రజల్లో వచ్చేసి నేను కాడికి బీజేపీలో చేరండి, చేర్పించండి, ఇది చాలా మనకు దేశానికి వచ్చేసి ఎంతో మేలు జరుగుతుంది.